తుఫాను రాకతో తీర ప్రాంత రైతులు ఆందోళన చెందుతున్నారు. బాపట్ల జిల్లా రేపల్లె, వేమూరు ప్రాంతాల్లో ఈదురు గాలులతో కూడిన వర్షం కురుస్తుండడం రైతులను కలవరపెడుతోంది. కోతకు సిద్ధంగా ఉన్న వరి పంట గాలుల తీవ్రతకు నేలవాలింది. ముందుగానే నూర్పిడి చేసి ధాన్యం కుప్పలు వేసిన వారు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నట్లు చెబుతున్నారు. ఆలస్యం చేస్తే ధాన్యం వర్షార్పణమవుతుందని వాపోతున్నారు.
వర్షం బాగా పడుతుంది, గాలి వేస్తుంది బాగా. గాలి వేయడంతో కో చేలు కోతలకు వచ్చి ఉన్నాయి. ఈ మొత్తం కూడా పడిపోతున్నాయి. ఇప్పుడు నేను ఈ వర్షం కానీ ఇలా కంటిన్యూ రెండు రోజులు అయితే చేలు అయ్యి పనిరావు. కోతకు వచ్చి ఉన్నాయి, కొన్ని బిరుపట్ల దశలో కూడా ఉన్నాయి. ఎలాగోలా కష్టపడి రైతులు నాట్లేసి పండించుకుని ఆరుగాలం సేకరణ చేసి పండించారు ఇప్పుడు దాకా. కానీ ఈ సమయంలో వాతావరణం మొత్తం మారిపోయి తుఫాను వచ్చి కోస్తానికి పోయి రెడీగా ఉన్న పంట మొత్తం నాశనం అయిపోతుంది.
వర్షం ఆగితేనే కొంతవరకు పర్వాలేదు, లేకపోతే ఇంకా ఉండకుందికి బాగా నష్టపోతారు. చేలు ఇప్పుడు వచ్చి ఎకరానికి వచ్చి ఎట్లేదన్నా పదివేలు లాస్ వస్తుంది. ఇంకా ఉండకుంది పడిపోతున్నాయి, లేతలు వెనక తలిసినే పడిపోతున్నాయి. అవన్నీ చూడాలంటే భగవంతుడి దయ.
పెట్టిన దళారు కొనాలంటేనేమో తేమ శాతం ఎక్కువ ఉంది, ఇప్పుడు కొనే పరిస్థితి లేదు అంటున్నారు. మన ఎత్తుకెళ్ళి నిలబెట్టుకోలే, నిల్వ చేసుకోలేము వాటిని. కోస్తే పన్నెండు వందలు వెయ్యి రూపాయలు అట్ట అడుగుతారు. నాటేసినప్పుడు అప్పుడు నా కాలువలు లేక ఇంజన్లు పెట్టి నీళ్ళు తోడారు. ఎట్ట కూడా నాటేశారు. నాటేయం కానీ అకాల వర్షం వచ్చి మొత్తం మునిగిపోయింది. మళ్ళీ అట్ట బయటకు పోయి అట్ట కొట్ట మళ్ళీ పదివేల రూపాయలు పెట్టి నారు కొనుక్కొచ్చి చేసాం. వేసినా మళ్ళీ ఎట్ట కొట్ట పండించామనుకో పైన వాతావరణం ఇది.
ఆ నూర్చుకుని ధాన్యాన్ని ఒక స్థలంలో ఏర్పాటు చేసి వాటిని రైతు భరోసాకు గోడాంకు పంపించడానికి మేము ప్రయత్నాలు చేసి మేము ఫోన్లు చేస్తూ ఉంటే ఆ పంటను తీసుకురావద్దు, ఆల్రెడీ ఫుల్ అయిపోయింది, మరలా పైనుండి మాకు ఏ విషయము అధికారులు చెబితే కానీ మరలా మీ పంటను మా దగ్గరకు చేరటానికి అవకాశం ఉండిద్ది అంటున్నారు. ఒకసారి ఆలోచన చేయండి మీరు. మరి ఈ దినాన వచ్చిన ఆ పంట కొనకపోతే, అలాగే వర్షం వస్తే అది ఎక్కడికి చేర్చకుండా ఈ పంట చేలు పాలైపోతుంది, రోడ్లు పాలైపోతుంది. మా కౌలు రైతులను ఆదుకండి అయ్యా, సహాయం చేయండి బాబు, సహాయం చేయండి అయ్యా. అదే మా విన్నపం సార్, అదే మా విన్నపం.
నాకు పెట్టుబడి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది. అయితే ఇప్పుడు ఈ ఈ టయానికి వర్షం, ఇప్పుడు పంట చేతికి వచ్చే టయానికి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. అయితే నేను ఒక ఐదు ఎకరాలు పండించాను, అది హార్వెస్ట్ చేశాను. కొనుగోలు కేంద్రంకి వెళ్తే అది ఫుల్ అయిపోయిందని చెప్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో ఇంకా ఇంకా ధాన్యం ఇంకా ఎక్కువగా కొనేట్టుగా వెసులుబాటుగా కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.